గణపతి నవరాత్రుల సందర్భంగా తాళ్ళరేవు మండలం తాళ్ళరేవు పరదేశమ్మ వీధిలోని శ్రీ వరసిద్ధి వినాయక స్వామి 13వ వార్షిక నవరాత్రి మహోత్సవాలు ఘనంగా నిర్వహించారు. గాదిరాజు సతీష్ రాజు, శ్రవంతి, అల్లూరి నరేష్, వైష్ణవి దంపతులచే అర్చకులు సాయి ప్రసాద్ ప్రత్యేక పూజా కార్యక్రమాలు చేయించారు. Kakinada జిల్లా ముమ్మిడివరం నియోజకవర్గం తాళ్ళరేవు గ్రామానికి చెందిన భక్తులు హాజరై పూజా కార్యక్రమాలను తిలకించారు. ఈ సందర్భంగా భక్తులకు తీర్థ ప్రసాదాలు అందజేశారు. ఈ కార్యక్రమంలో లక్ష్మీపతిరాజు, కాటాడి శ్రీను, నాయుడు, నారాయణమూర్తి, ప్రభాకర్ రావు, బండారు శ్రీను, రాజుబాబు, రాజు, అంజిబాబు తదితరులు పాల్గొన్నారు.
తథా లో వేదాహమేతం పురుషం మహాంతం ఆదిత్యవర్ణం తమసస్తు పారే సర్వాణి రూపాణి విచిత్య ధీరః నామాని కృత్వా అభివదను యథాస్తే ధాతా పురస్తాద్యముదా జహార శక్రః విద్వాన్ ప్రవిభజ్య తత్రః త్వమేవం విద్వాన్ అమృత ఇహ భవతి నాణ్యః పంథా అయనాయ విద్యతే. ఇదిగో సతీష్ గారు, యజ్ఞేన అన్నిటి మీద నీళ్లు చల్లండి బాబు. మీరు కూడా నరేష్ గారు తీసుకోండి, మొత్తం అన్నిటి మీద మీరు తెచ్చింది మేము తెచ్చింది అని ఏముంది, అన్నిటి మీద చల్లాలి. ప్రోక్ష్య పరిశించ్య పుండరీకాక్ష పుండరీకాక్ష పుండరీకాక్షాయ నమః. వరసిద్ధి వినాయక దేవతాభ్యో నమః. అవసరార్థం ఆ చుట్టూ నీళ్ళు సార్ తర్వాత చెప్పాలండి, అన్ని జల్లేసిన తర్వాత అవసరార్థం నారికేళ శకలం సహిత మాషచక్ర సహిత సపాదాన్ సహిత శనకాన్ సహిత సర్వభక్ష్య భోజ్య నివేదనం సమర్ప్య. చెంబు సరదా కింద ఆ చుట్టూ తిప్పేసండి, చెంబు కింద పెట్టుకుని 5 సార్లుగా స్వామివారిని చూపించండి. ఓం ప్రాణాయ స్వాహ, ఓం అపానాయ స్వాహ, ఓం వ్యానాయ స్వాహ, ఓం ఉదానాయ స్వాహ, ఓం సమానాయ స్వాహ, బ్రహ్మణే నమః. ఆ చెంబు తీసుకుని ఆ ఉద్ధరింతో నీళ్లు చూసి ఒక్కసారి స్వామివారికి చూపించి అలా కింద వదిలిపెట్టేస్తూ ఉండండి. హస్తౌ ప్రక్షాళయామి, పాదౌ ప్రక్షాళయామి, శుద్ధ ఆచమనీయం. మూలుపాకులు ఓ చెక్క, 2 అరటిపళ్ళు, ఓ రూపాయి బిళ్ళ పెట్టి ఆ స్వామివారికి చెప్పండి.
Wherever you are, please come over.
మీ పేరేంటండి? నా పేరు ఉంగరాల వెంకటేశ్వర.